హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ అయితే నేను పొట్లకాయతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అసలు. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి వాటర్ కంటెంట్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఎస్పెషలీ ఇలాంటి వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ ఎక్కువ తింటే చాలా మంచిది. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. పొట్లకాయనైతే నేను దీన్నే స్నేక్ గార్డ్ అని కూడా అంటారు. పైన పీల్ తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఫ్రై కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, టూ స్పూన్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత కొద్దిగా ఉద్దిపప్పు అలానే శనగబ్యాళ్ళు వేసుకొని అలానే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ ఉద్దిపప్పు శనగబ్యాళ్ళు వచ్చి మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు బాగా వేయి వేగిపోతాయి. అలానే తినేటప్పుడైతే మంచిగా కరకరలాడుతూ ఉంటాయి. తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ఈ పొట్లకాయ ముక్కల్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ పిండేయాలి. వాటర్ అనేవి ఎక్కువ ఉంటాయండి ఇందులో. చూడండి, వాటర్ అనేవి పిండుతుంటే వస్తూనే ఉన్నాయి అసలు. గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే వేసామనుకోండి ఫ్రై అయితే డ్రైగా ఉండదు, వాటరీ వాటరీగా ఉంటుంది, టేస్ట్ కూడా అంత బాగోదు. ఫ్రై కాకుండా కర్రీకి అయితే అలానే వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలాగా మొత్తం వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అసలు ఎన్ని ముక్కలు పిండేసిన తర్వాత కొద్దిగా అయ్యాయి. ఈ ముక్కల్ని వేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే అస్సలు సరిపోదండి ఇది ఫ్రైకి అయితే, అందుకని కొద్దిగా బీన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ముక్కలకే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పొట్లకాయ ముక్కలు అనేవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత బీన్స్ కూడా నేను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ బీన్స్ కూడా వేసుకున్న తర్వాత బీన్స్ త్వరగానే ఫ్రై అయిపోతాయండి. ఇవి ఒక టూ మినిట్స్ సపరేట్గా ఫ్రై చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత ఇందులోకి పొడి కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకున్నాను. అలానే కొద్దిగా సాల్టు, తర్వాత కారం, వెల్లుల్లి అయితే ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పొట్టుతోనే వేసుకోవాలి. తర్వాత మిక్సీ ఇలాగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు కూడా సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. తర్వాత ఇక్కడ ఇవి ఫ్రై అయిపోయాయి. ఈ పౌడర్ అంతా ఇందులోకి వేసేసుకొని టూ మినిట్స్ అలాగా బాగా పౌడర్ అంతా మిక్స్ అయిపోయి డ్రైగా అయిపోయేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఫ్రై అనేది చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే ఎందులోకైనా చాలా బాగుంటుంది. కాకపోతే వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.